Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే panner curry చాలా సింపుల్గా టేస్టీగా టెన్ మినిట్స్లో అయిపోతుందన్నమాట. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం అయితే ముందుగా పన్నీర్ని అయితే తీసుకోవాలి. నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకొని ఒకసారి వాటర్లో కడిగేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చిన్నగా అంటే మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద సైజులో కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. కర్రీకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు తిగ్గా ఉన్న పెరుగునైతే వేసుకోండి. పెరుగు వేసేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఈ విధంగా కారం కూడా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువగానే పసుపు అయితే వేసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, అలానే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి స్పూన్తో అంతా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మరోసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా మంచిగా మిక్స్ అయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఇందులోకి వేసుకొని ముక్కలకి మంచిగా మసాలా అంతా పట్టేలా కలుపుకోవాలి. కొంచెం మెల్లగా కలుపుకోవాలి, పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా చూసుకొని మెల్లగా కలుపుకోవాలి స్పూన్తో. ఈ విధంగా అంతా మంచిగా మిక్స్ చేసి ఇంకా టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. ఆలోపు మనం కర్రీలోకి అయితే ఆనియన్, క్యాప్సికమ్, టమాటో అయితే కట్ చేసుకుందాం. మీడియం సైజు ఉన్న ఒకటి రెండు టమాటా తీసుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఆనియన్, అలానే క్యాప్సికమ్ అయితే పెద్దగా ఉంటే ఒక హాఫ్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, వీటన్నింటినీ ఇలానే కట్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకొని పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దీంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇంకా ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ అయితే వేసుకోవాలి. పన్నీర్ అంతా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఫైవ్ మినిట్స్లో ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, అలానే ఆనియన్, టమాటో ముక్కల్ని కూడా వేసుకొని మరో టూ టు త్రీ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలి. పైనుంచి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అయితే కొంచెం క్రంచీగానే ఫ్రై చేసుకోండి, ఎక్కువగా సాఫ్ట్ అవ్వకూడదు. క్రంచీగా ఉంటేనే కర్రీలోకి టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా వేడి వేడిగా చపాతీలోకి సర్వ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.